హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో కొత్తిమీర నిలువ పచ్చడి ఎలా చేసుకోవాలో చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చేసి చూపిపోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది కొత్తిమీర నిలువ పచ్చడి అనేది. ముందుగా దానికోసం అయితే 2 కొత్తిమీర కట్టలను అయితే తీసుకున్నానండి. ఇప్పుడు మనకి కొత్తిమీర చాలా ఎక్కువగా వస్తుంది కదా, మార్కెట్లో ఎక్కడ చూసినా కొత్తిమీరే అండి. సో చాలా తక్కువ కాస్ట్ కూడా ఉంది కాబట్టి ఇలా కొత్తిమీర తెచ్చుకొని అయితే పచ్చడి చేసి పెట్టుకోండి. ఇంట్లో వాళ్ళు చాలా చాలా ఇష్టంగా తింటారు. నేనైతే 2 కొత్తిమీర కట్టలను అయితే తీసుకొని అలా వీడియోలో చూపిస్తున్నట్టు కింద భాగం మొత్తం అయితే అలా కట్ చేసేసుకున్నానండి. సో అలా కట్ చేసేసుకొని 2 కొత్తిమీర కట్టలను అయితే అలా కట్ చేసుకున్నాను వీడియోలో చూపిస్తున్నట్టు. కట్ చేసుకొని విడిగా ఇట్లా డివైడ్ చేసుకుంటా కొంచెం కొంచెం అయితే ట్యాప్ వాటర్ కింద అయితే ఎక్కువ ఫ్లోగా ఉన్నప్పుడు అయితే ఇట్లా వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే అయితే ఆ ఫ్లోకి అయితే వచ్చేస్తుంది బయటికి. అలా కొంచెం కొంచెం తీసుకుంటూ అయితే వాష్ చేసుకున్నాను కదండి. అలా వాష్ చేసుకున్న తర్వాత కొత్తిమీరని అయితే ఒక జాలి గిన్నెలో అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే ఆ జాలి గిన్నెలో నుంచి జారిపోతుంది. సో అందుకోసం అయితే అలా జాలి గిన్నెలో అయితే వేసుకున్నానండి. అలా మొత్తం కొత్తిమీరని అయితే కొంచెం కొంచెం తీసుకుంటూ అయితే మంచిగా వాష్ చేసుకోవాలండి. మళ్ళీ చెప్తున్నాను, ఒకేసారి అయితే కొత్తిమీర కట్టనైతే ఒకేసారి వాష్ చేసుకోకుండా అప్పుడు నీట్గా ఏం పోదు. అలా కొంచెం కొంచెం డివైడ్ చేసుకుంటూ వాష్ చేసుకుంటేనే మంచిగా అయితే క్లీన్ అయిపోయి మంచిగా ఉంటుంది కొత్తిమీర ఫ్రెష్గా. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో కొత్తిమీర వాష్ చేసిన తర్వాత. అలా మొత్తం నీట్గా అయితే ఎక్కడ డస్ట్ అనేది ఉండకూడదండి, అయితే వాష్ చేసుకోవాలి. అలా జాలి గిన్నెలో పెట్టుకోండి, వడగిన్నెలో అయినా పెట్టుకోవచ్చండి. అలా మొత్తం డ్రైన్ అవుతాయి కదండి వాటర్ అనేది. వాటర్ అనేది మొత్తం డ్రైన్ అయిపోయిన తర్వాత అది ఒక పల్చటి క్లాత్ మీద అయితే ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టుకోవాలండి. సన్లైట్లో కాదు, ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే మనకి మొత్తం తేమ అనేది పోయి కొత్తిమీర అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి. వీడియోలో చూపిస్తున్నట్టు చూసారా. నేనైతే ఒక మెత్తటి క్లాత్ మీద అయితే ఇట్లా పరుచుకున్నాను ఫ్యాన్ గాలికి. మనకి జస్ట్ ఒక 10-20 మినిట్స్కి అయితే మనకు మొత్తం డ్రైన్ అయిపోతాయండి వాటర్ అనేది. ఎక్కడ తేమ అనేది ఉండకూడదు కొత్తిమీరలో అనేది. అలా అని కొత్తిమీర మొత్తం ఎండిపోకూడదండి. వీడియోలో చూపిస్తున్నట్టు కొత్తిమీర అనేది ఫ్రెష్గా ఉండాలి, అలా పచ్చిగా. అండ్ అలా వాటర్ అనేది డ్రైన్ అయిపోవాలి, అంటే కొంచెం వడబడుతుంది కొత్తిమీర అనేది అంతే. చూసారండి, ఎక్కడ తేమ అనేది లేకుండా పొడి పొడిలాడుతూ ఉండాలి కొత్తిమీర అనేది. అలా మొత్తం పొడి పొడిలాడుతూ వచ్చిన తర్వాత కొత్తిమీర అనేది తీసేసుకొని అలా మళ్ళీ ఒక గిన్నెలోకి ఇప్పుడు మొత్తం కొంచెం కొంచెం తీసుకుంటూ మరీ సన్నగా కాకుండా మధ్యలోకి హాఫ్ పార్ట్ అండి. ఇప్పుడు కొత్తిమీర ఉందనుకోండి, మధ్యలో కట్ చేస్తాం కదా ఒక కట్టకి, అలా వీడియోలో చూపిస్తున్నట్టు అలా కట్ చేసేసుకొని ఒక పక్కన పెట్టేసుకొని, మరీ సన్నగా కట్ చేసుకుంటే పచ్చడి అనేది మెత్తగా వస్తుందండి, బాగుండదు. ఇలా మధ్యలో కట్ చేసుకుంటే అక్కడక్కడ కచ్చా పచ్చగా అయితే బాగుంటుంది. ఫ్రై చేసేటప్పటికి ఇంకా మెత్తగా అయిపోతుందండి కొత్తిమీర, అందుకోసం చెప్తున్నాను. ఇప్పుడు మొత్తం కట్ చేసుకున్న తర్వాత అలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టుకున్నాను. బాండీ మంచిగా హీట్ అయిన తర్వాత దాంట్లో మనం ఇంట్లో స్పూన్స్ యూస్ చేస్తాం కదండి, నేను వీడియోలో చూపిస్తున్నంత స్పూన్ తీసుకొని 1 స్పూన్ అయితే మెంతులు వేసుకున్నాను. 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ అయితే ఆవాలు వేసుకోవాలి. కరెక్ట్ క్వాంటిటీ అండి. మెంతులు ఎంత తీసుకుంటామో ఆవాలు కూడా అంతే తీసుకోవాలి.
ఇప్పుడు మెంతులు ఆవాలు అనేవి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలండి. మెంతులు అనేవి మొత్తం కలర్ చేంజ్ అవ్వాలి, మంచిగా గోల్డెన్ కలర్ రావాలండి మెంతులు, అప్పుడే చేదు లేకుండా ఉంటుంది. చూసారా, మెంతులు కూడా మంచిగా కలర్ చేంజ్ అయినాయి, ఆవాలు కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఏదైతే ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఇదైతే కూల్ అవ్వాలి మెంతులు ఆవాలు అనేవి. కూల్ అయిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని ఫైన్ పౌడర్ అయితే చేసుకోవాలి. బాగా మెత్తగా ఉండాలండి, ఎక్కడ పలుకు అనేది ఉండకూడదు. మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి ఆరిపోయిన తర్వాత. ఆరిన తర్వాతనే మనకి మెత్తగా మిక్సీ వస్తుందండి, వేడి మీద రాదు. చూసారా అండి, మొత్తం ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టుకుంటే ఎంత మంచి ఫైన్ పౌడర్ అయిందో. అలా మొత్తం మెత్తగా అయితే గంధం అంతా మెత్తగా అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే మనం మెజర్మెంట్ చూద్దామండి. కొత్తిమీర అనేది నేను ఒక 2 కప్స్ అయితే తీసుకుంటున్నాను. నాకైతే ఒక 2 కప్స్ అయినాయండి వీడియోలో చూపిస్తున్నట్టు. మీరు ఏ గిన్నె తీసుకున్నా పర్లేదండి, ఏ బౌల్ అయినా పర్లేదు, బట్ 2 కప్స్ అయితే అవ్వాలి. అంటే ఇప్పుడు చెప్పే మెజర్మెంట్స్కి నేను 2 కప్ మెజర్మెంట్స్ చెప్తాను. ఇప్పుడైతే మనం నిలవ పచ్చడి యూజ్ చేస్తున్నాం కాబట్టి ఇట్లా కర్నూలు నూనెలు ఉంటాయి కదండి, కొంచెం పల్లీ నూనెలు యూజ్ చేస్తే, కొంచెం గానుగ నూనెలు యూజ్ చేస్తే పచ్చడి అయితే టేస్టీగా ఉంటుంది, నిలువ ఉంటుంది. సో తీసుకున్న కప్పు ఉంది కదండి, కప్పుకి 3/4 అయితే ఆయిల్ తీసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టు 2 కప్స్ తీసుకున్నాను కదా, 2 కప్స్కి 1 కప్పు కొంచెం పైకి కాకుండా కొంచెం హెల్తీగా అయితే ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద బాండీ అయితే పెట్టుకున్నానండి. బాండీ హీట్ అయిన తర్వాత జస్ట్ మనం గుంట గంట ఉంటుంది కదండి, గుంట గంటతో ఒక 2 గంటలు అయితే తీసుకోవాలి ఆయిల్ అనేది. ఆయిల్ అయితే మంచిగా అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మనం కొత్తిమీర పక్కన పెట్టేసుకున్నాం కదండి, కట్ చేసుకున్న కొత్తిమీరని అయితే మంచిగా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ అయితే అసలు పెట్టకండి, సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. అప్పుడు కొత్తిమీర అనేది మంచిగా ఫ్రై అయ్యి ఎక్కడ పచ్చి స్మెల్ లేకుండా ఉంటుంది. ఇప్పుడు కొత్తిమీర అనేది మంచిగా అయితే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్టయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, అక్కడ మొత్తం కొత్తిమీర చూసారండి, వాటర్ లేకుండా ఎక్కడ పొడి పొడిలాడుతూ ఉంది. అలా కొత్తిమీర అనేది మంచిగా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ఈజీగానే కొత్తిమీర అనేది ఫ్రై అయిపోతుందండి. కొత్తిమీర అనేది మెత్తగా అయ్యి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, అప్పటి వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఎక్కడ ఇంకా బాండి కతుక్కోకుండా మన గంటకే తిరిగి వచ్చేస్తుంది. అలా అయితే ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టయితే కొత్తిమీర అనేది ఫ్రై చేసుకుంటున్నాను చూడండి. అలా మొత్తం కొత్తిమీర అయితే కొంచెం కొంచెంగా అయితే ఫ్రై చేసేసుకున్నాను కదండి. ఫ్రై చేసుకున్న కొత్తిమీర నేనైతే ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. చాలా చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి అయితే ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టయితే కొత్తిమీర నిలువ పచ్చడి చేసుకోండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంది. ఈ పచ్చడి చేసి పెడితే చాలా డిఫరెంట్గా పచ్చడి చేసినట్టు ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎక్కడ కారం కారంగా లేకుండా చాలా కమ్మగా ఉంటుందండి పచ్చడి అనేది. సో కొత్తిమీర మొత్తం అయితే ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను ఒక ప్లేట్లో. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకున్నానండి. బౌల్ తీసుకొని దాంట్లో జస్ట్ ఒక 3 నిమ్మకాయలైనా ఒక చిన్న చిన్న 4 నిమ్మకాయల సైజ్ అంతా చింతపండు అయితే వేసుకోండి. మీకు అక్కడ అర్థం అవ్వాలని చెప్తున్నానండి. ఇప్పుడు మాకు పిడికిలు ఉంది కదండి, మనకి పిడికిలకి ఎంత చింతపండు వస్తుందో అంత అయితే తీసుకున్నాను. నేనైతే నిమ్మకాయ సైజ్ అయితే తీసుకున్నానండి. మీకు ఇక్కడ చెప్పాలండి ఎగ్జాంపుల్, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే మీడియం సైజ్ నిమ్మకాయలు పెద్దవి వస్తాయి కదండి. సో అంత నిమ్మకాయ అయితే నేను తీసుకొని ఒక 3 నిమ్మకాయలు అయితే తీసుకున్నానండి. సైజు కొంచెం జస్ట్ ఒక లైట్ ఇంకొంచెం వేయండి ఎక్స్ట్రా అంతే.
వేసేసుకుని మొత్తం అయితే అలా నలుపుకుంటున్నాను. అంటే ఎక్కడ గింజలు లేకుండా అయితే ఒకసారి అలా చూసుకుంటున్నాను. అక్కడ చూసుకొని అలా డివైడ్ చేసేసుకొని దీంట్లో అయితే హాట్ వాటర్ పోయాలండి. బాగా మరిగించిన వాటర్ అయితే చింతపండు మునిగే అంత అయితే పోయాలి. ఎక్కువ పోసుకోకండి, జస్ట్ చింతపండు మునిగే అంతవరకే పోసుకోవాలి. అలా కొంచెం కొంచెం అయితే డివైడ్ చేసుకుంటున్నానండి. డివైడ్ చేసుకుంటే మనకు అంతా నాని చింతపండు అనేది ఎక్కడ గట్టిగా లేకుండా మనము స్క్వీజ్ చేసేటప్పుడు అంటే పిసికేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. అలా మొత్తం డివైడ్ చేసేసుకున్నాను కదా. చింతపండు అనేది హాట్ వాటర్ అని చెప్పాను కదండి, బాగా మరిగించుకున్న నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో జాగ్రత్త అండి, హాట్ వాటర్ పోసేటప్పుడు కొంచెం పైకి ఇలా వేపర్ వస్తుంది, చూసుకొని పోసుకోండి, బిగినర్స్కి చెప్తున్నాను. అలా అయితే హాట్ వాటర్ పోసుకొని చింతపండు మునిగేంత వరకే పోసాను చూడండి, ఎక్కువ పోయలేదు. మునిగేంత వరకు పోసేసి స్పూన్తో అయితే ఒకసారి మిక్స్ చేసేసుకోండి. వేడిగా ఉంటుంది కాబట్టి చేయి పెట్టకండి. స్పూన్తో అయితే ఒకసారి అలా మిక్స్ చేసేసుకొని ఒక పక్కన పెట్టేసుకున్నాము. ఈ లోపు అది కూల్ అయిపోతుంది. అది కూల్ కరెక్ట్గా ఒక 15 మినిట్స్కి అయితే చింతపండు అనేది కూల్ అయిపోతుందండి. సో కూల్ అయిపోయిన తర్వాత హ్యాండ్తో మొత్తం అయితే మంచిగా అయితే ఒకసారి నలిపేసుకోండి, మంచిగా స్క్వీజ్ చేసేసుకోండి. అంటే చింతపండులో గుజ్జు అంతా మనం తీయాలండి. ఇప్పుడు మనం పులిహోరకి తీస్తాం కదా, ఎగ్జాక్ట్గా సేమ్ అలానే పిప్పంతా తీసేసి గుజ్జు వరకే మనం తీసుకోవాలి. నాకైతే కొంచెం అలా తీసుకోవడం కష్టం అనిపించి నేనైతే అలా జాలి దాంట్లో వేసుకున్నానండి. అప్పుడు మొత్తం స్మూత్గా వస్తుంది కదా పేస్ట్ అనేది, ఎక్కడ తొక్కులు లేకుండా. సో అలా జాలి గిన్నెలో వేసుకోండి. మీకు ఎవరైనా స్క్వీజ్ చేసుకోవడం కష్టం అనిపిస్తే మొత్తం అయితే అలా జాలి గిన్నెలో వేసుకొని ఇలా మెత్తగా అయితే గుజ్జులాగా తీసేసుకున్నానండి. ఇప్పుడు మనకి పైన కొంచెం గుజ్జు ఉంది కదా, అలా కొంచెం దాంట్లో ఏమైనా గుజ్జు ఉంటే కొంచెం లైట్గా వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే అలా నలిపేసుకుంటూ సేమ్ చింతపండు ప్రాసెస్, సేమ్ చింతపండు గుజ్జు చేస్తాం కదండి, సేమ్ అదే ప్రాసెస్ అండి పులిహోరకి చేస్తాం కదా, సో అదే ప్రాసెస్ చేయాలి ఇక్కడ. అలా మళ్ళీ కొంచెం వాటర్ వేసుకొని అయితే అలా నలుపుకుంటూ అయితే మొత్తం గుజ్జు అయితే తీసేసుకున్నానండి. మనకి ఎగ్జాక్ట్గా నేను చెప్పిన ప్రాసెస్కి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. పులుపు, ఉప్పు, కారం అనేది ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టయితే చేసుకోండి. మీకు పులుపు కారము ఏమైనా తగ్గినట్టు ఉంటే నిమ్మకాయన పిండుకోవచ్చు లాస్ట్లో. బట్ నిమ్మకాయ పిండుకుంటే మనకి 3 మంత్సే నిల్వ ఉంటుందండి. బయట పెడితే ఫ్రిడ్జ్లో అయితే 6-7 మంత్స్ నిల్వ ఉంటుంది. మీకు ఇంకా పులుపు కావాలి అనుకుంటే. ఇప్పుడైతే మొత్తం స్క్వీజ్ చేసేసుకున్నాను చింతపండు గుజ్జు అనేది, అది పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఇంకా కొంచెం అయితే ఆయిల్ వేసుకున్నానండి. కొంచెం ఆయిల్ వేసేసుకొని చింతపండు గుజ్జు అనేది బాగా ఉడికించుకోవాలండి. అంటే చింతపండు గుజ్జు అనేది మొత్తము బాగా దగ్గర పడే వరకు అయితే మనం ఉడికించుకోవాలి. బాగా నిలవ పచ్చడి కాబట్టి ఎక్కడ తేమ ఉండకూడదండి, బాగా ఉడికిపోవాలి. అసలు ఉడుకుతున్నప్పుడే నేను ఒక 2 స్పూన్స్ అయితే కల్లుప్పు తీసుకొని మిక్సీ పట్టుకున్నానండి. సాల్ట్ కాకుండా పచ్చళ్ళు కాబట్టి కల్లుప్పు యూజ్ చేసుకోండి. 2 స్పూన్స్ అయితే కల్లుప్పు తీసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. అక్కడ 2 స్పూన్స్ అయితే కరెక్ట్గా అయితే నేను సాల్ట్ వేసుకున్నానండి. మీకు ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. బట్ లాస్ట్లో నేను చెప్పిన మెజర్మెంట్స్కి సరిపోకపోతే లాస్ట్లో కలుపుకోండి. అలా కలుపుకున్నా పర్లేదండి, ఉప్పు కారాలు లాస్ట్లో అయినా కలుపుకోవచ్చు. సో నేనైతే కరెక్ట్గా 2 స్పూన్స్ అయితే వేసుకున్నానండి.
ఇప్పుడైతే ఉప్పు కూడా వేసుకున్న తర్వాత మంచిగా అయితే ఉడికించుకున్నాను చూడండి. అలా బాగా మనకి హోల్స్ వచ్చి దగ్గర పడుతుంది చూడండి. అలా పైకి కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నామండి చింతపండు ఉడికేటప్పుడు. సో పైకి అట్లా ఆయిల్ కూడా వస్తుంది. కొంచెం ఆయిల్, కొంచెం ఉప్పు, కొంచెం చింతపండు గుజ్జు అయితే వేసుకున్నాను. అలా పైకి ఆయిల్ కూడా ఎవాపరేట్ అవుతుంది కదా, అప్పుడు పక్కన పెట్టేసుకున్నాను తీసేసి. ఇప్పుడు ఇంకో బాండీ తీసుకొని దాంట్లో రిమైనింగ్ ఆయిల్ ఉంటుంది కదండి, నేను చెప్పిన మెజర్మెంట్స్కి రిమైనింగ్ ఆయిల్ మొత్తం వేసేసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదండి, నిలువ పచ్చడి కాబట్టి. నేనైతే కరెక్ట్ మెజర్మెంట్ చెప్తున్నాను, ఎక్కువైనా పర్లేదు బట్ తక్కువైతే అవ్వకూడదు. సో ఆ బాండీ పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాం కదా, రిమైనింగ్ ఆయిల్ మొత్తం బాగా హీట్ అయిపోయిన తర్వాత తాలింపు వేసుకున్నామండి. తాలింపు కోసం ఎండుమిర్చి అండ్ తాలింపు దినుసులు తెలుసు కదండి, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అయితే వేసుకోవాలి. మంచిగా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోండి. కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసుకోండి, ఎందుకంటే అక్కడక్కడ తలుగుతుంటే బాగుంటుంది గింజలు అనేవి పచ్చళ్ళలో. సో మొత్తం అయితే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం దినుసులు అయితే అలా మిక్స్ చేసుకుంటున్నాను. మంచిగా గోల్డెన్ కలర్ అయితే రావాలండి. అలా మంచిగా కొంచెం కలర్ చేంజ్ అవుతున్నప్పుడే దాంట్లో దంచి పెట్టుకున్న ఒక వెల్లుల్లి అయితే వేసుకున్నానండి. తొక్కు తీకండి, ఒక పెద్ద సైజు వెల్లుల్లి మొత్తం అయితే వేసుకున్నాను. 2 కట్టలకి వెల్లుల్లి అయితే దంచి పెట్టేసుకుని ఆ వెల్లుల్లి అనేది తాలింపులో వేసుకున్నాను. మంచిగా అయితే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. అవి మంచిగా ఫ్రై అవుతున్నప్పుడే లాస్ట్లో అయితే కరివేపాకు వేసుకోండి. కరివేపాకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు మంచిగా వాష్ చేసుకొని ఎక్కడ తడి ఉండకూడదండి కరివేపాకులో. సో తడిలేని కరివేపాకు అయితే వేసుకోవాలి, పచ్చళ్ళు కాబట్టి. సో వెల్లుల్లి కూడా అట్లా ఫ్రై అవుతున్నప్పుడే మంచిగా ఎక్కువ కరివేపాకు వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. సో కరివేపాకు కూడా వేసేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. తాలింపు అనేది మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే తాలింపు అనేది ఆపేసుకోండి. ఆపేసుకొని తాలింపు అనేది మంచిగా అయితే కూల్ అవ్వాలండి. కూల్ అయిపోయేలోపే నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. చూసారా అండి, తాలింపు అనేది ఎంత మంచి కలర్లో ఉందో. ఈ పచ్చళ్ళకి తాలింపే మంచి ఫ్లేవర్ ఇస్తుందండి. మంచిగా మనం తాలింపు వేసుకుంటే ఫ్లేవర్ ఇంకా చాలా చాలా బాగుంటుంది ఈ పచ్చళ్ళకి. మనం రెగ్యులర్గా అయితే అన్ని పచ్చళ్ళు అయితే ఎండాకాలంలో పెట్టుకుంటాం కదండి. ఈసారి అయితే ఎక్స్ట్రా ఈ నిల్వ పచ్చడి కూడా చేసుకోండి, కొత్తిమీర బాగుంటుంది. అలా అయితే మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకున్నానండి. అది కూల్ అయిపోతుంది తాలింపు అనేది. మిక్సీ జార్లో ఫ్రై చేసుకున్న కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఈలోపు కొత్తిమీర కూడా మంచిగా కూల్ అయిపోయింది. సో ఫ్రై చేసుకున్న కొత్తిమీరను ఉడకబెట్టుకున్న చింతపండు గుజ్జు అయితే వేసుకోవాలి ఇక్కడ ఈ స్టేజ్లో. చూడండి, కొత్తిమీర వేసుకున్నాను కదా, ఇక్కడైతే కొత్తిమీర వేసుకున్న తర్వాత చింతపండు గుజ్జు కూడా వేసేసుకుంటున్నాను మొత్తం. ఇదైతే మంచిగా అయితే మిక్సీ పట్టుకోవాలండి, కచ్చా పచ్చాగా, మెత్తగా అయితే పట్టుకోకండి, కొంచెం కచ్చా పచ్చాగా పట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మీకు నాకు కావాలనుకుంటే మెత్తగా కూడా పట్టుకోవచ్చు. అలా కచ్చా పచ్చగా అయితే మిక్సీ పట్టేసుకొని ఎక్కడ వాటర్ అయితే యూజ్ చేయలేదండి, జస్ట్ మనం వేసిన ఆయిల్కే ఇట్లా వస్తుంది. కొత్తిమీరలో ఆయిల్ వేసి ఫ్రై చేసాం కదా. సో అయితే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను ఈ కొత్తిమీర పచ్చడి అనేది బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. చూసారా కన్సిస్టెన్సీ అనేది ఎంత బాగా వచ్చిందో. ఆయిల్ వేసాం కాబట్టి ఇలా వస్తుందండి, వాటర్ అయితే అస్సలు పోసుకోకండి. సో మనం మిక్సీ పట్టుకున్న మెంతులు అండ్ ఆవాల పౌడర్ కూడా వేసేసుకున్నాను దాంట్లోనే చూడండి.
మెంతులు, ఆవాల పౌడర్ వేసుకున్న తర్వాత మనకు 3 మ్యాంగో కారాలు వస్తాయి కదండి, ఎందుకంటే ఇది టేస్ట్ బాగుంటుంది, కలర్ బాగుంటుంది, అందుకే ఇది తీసుకున్నాను. సో మీకు టేస్ట్కి తగ్గట్టు అండ్ కారానికి తగ్గట్టు అయితే వేసుకోండి. నేనైతే ఒక 2.5 స్పూన్స్ అయితే వేసుకున్నానండి. 2 స్పూన్స్ ఉప్పు వేసుకున్నాను కదా, సో 2.5 స్పూన్స్ కారం వేసుకున్నాను. కొంచెం ఉప్పు లైట్గానే తింటామండి, సో అందుకోసం. సో మీరు కొంచెం ఉప్పు కారం కరెక్ట్గా తింటాం అనుకున్న వాళ్ళు 2.5 స్పూన్స్ ఉప్పు, 2.5 స్పూన్స్ కారం వేసుకోండి. సో ఇప్పుడు కారం, మెంతులు, ఆవాల పౌడర్ కూడా వేసుకున్న తర్వాత మంచిగా అయితే అలా మిక్స్ చేసుకోవాలండి, ఎక్కడ ఉండలు లేకుండా. అలా మంచిగా అయితే మిక్స్ చేసేసుకొని ఒక గాజు కంటైనర్లో అయితే వేసుకున్నానండి. ఎందుకంటే గాజు కంటైనర్లో వేసుకుంటే నిలువ ఉంటుంది పచ్చడి అనేది, బాగుంటుంది. సో ఒక గాజు కంటైనర్లో వేసుకున్న తర్వాత మనకి తాలింపు అనేది ఆరిపోయిందండి. సో ఆరిపోయింది కాబట్టి ఆ పచ్చళ్ళలో వేసేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 3 రోజులు అయితే మనకి ఇది బాగా నానాలండి. 3 రోజుల తర్వాత మనం వేసుకుంటే అసలు టేస్ట్ చూస్తే మాత్రం అబ్బా ఇంత బాగుంటుందా కొత్తిమీర పచ్చడి అయితే అనుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉందండి. ఇలా చేసుకుంటే చాలా సింపుల్గా ఉంటుంది. ఒకసారి అయితే ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టయితే ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కొత్తిమీర నిలవ పచ్చడి అనేది మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. 3 డేస్ తర్వాత అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి, మనకి పైకి ఆయిల్ వచ్చి అలా ఉంటుంది 3 డేస్ తర్వాత. చూసారంటే ఎంత ఎమ్మీ ఎమ్మీగా కనిపిస్తుంది. నాకైతే మళ్ళీ తినాలనిపిస్తుందండి. బట్ పచ్చడి అయితే అయిపోయింది, మళ్ళీ పెట్టుకోవాలి. చాలా చాలా బాగుందండి. ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టయితే ఒకసారి ట్రై చేయండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా చాలా ఇష్టపడతారు ఈ పచ్చడి అనేది. మనం రెగ్యులర్గా అయితే మామిడికాయ పచ్చడి పెట్టుకుంటాం కదా సమ్మర్ వస్తే, బట్ ఈసారి అయితే ఇలా కొత్తిమీర నిలువ పచ్చడి కూడా చేసుకోండి, చాలా చాలా బాగుంది. కొత్తిమీర తింటే కూడా మంచిది కండి. చాలామంది కొత్తిమీర అనేది అవాయిడ్ చేస్తారు కదా, బట్ ఇలా అవాయిడ్ చేసిన వాళ్ళకి కొత్తిమీర పచ్చడిగా చేసి పెట్టండి, చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది. సో ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you so much for watching అండి. Take care, bye bye, see you in next video. For more videos please like, share and subscribe my channel.